ప్రతిభ ఉన్న నటుడు ఎక్కడ ఉన్నా అవార్డులు ఆ నటుడిని వెతుక్కుంటూ వస్తాయి. ఎన్ని అవరోధాలు ఎదురైనా ధైర్యంగా నిలబడే నటుడిని చూసి కాలం వెనక్కి తగ్గుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి నిదర్శనమే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ మాట నేనెందుకంటున్నానంటే పుష్ప 2 రిలీజ్ టైంలో అల్లు అర్జున్ చూసిన బ్యాడ్ ఫేస్ తన జీవితంలో ఎప్పుడూ చూసి ఉండడు. అప్పుడు జరిగిన రచ్చ అటువంటిది. దేశంలో ఎవరూ ఇంకా మరిచిపోలేదు కూడా. పుష్ప 2 సినిమా రిలీజ్కు ముందు రోజు సంధ్యా థియేటర్ వద్ద ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటతో రేవతి అనే మహిళ చనిపోవటం, ఆమె కుమారుడు ఆస్పత్రిపాలు కావటం, దీనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం, తొక్కిసలాట జరగటానికి అల్లు అర్జునే కారణమని తెలంగాణ పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైలుకు పంపడం, ప్రభుత్వం అన్యాయంగా అరెస్ట్ చేసిందన్నట్టు ప్రచారం జరగటంతో ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిర్రెత్తుకొచ్చి ఏకంగా అసెంబ్లీలో అల్లు అర్జున్ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆ వెంటనే అల్లు అర్జున్ తన ఇంటి వద్దే ప్రెస్ మీట్ పెట్టి కౌంటరిచ్చారు. ఇలా కొన్ని రోజులపాటు నడిచిన ఈ ఎపిసోడ్ ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. అప్పుడు ఏం జరిగినా, ఎలా జరిగినా ఒకటి మాత్రం నిజం. తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచం నలుమూలలకు విస్తరింపచేసిన వారిలో ఒకటిగా పుష్ప 2తో అల్లు అర్జున్ ఒకరు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందుకే అల్లు అర్జున్ ప్రతిభ ముందు వివాదాలు నిలబడలేకపోయాయి. అందుకే అప్పుడు అరెస్ట్ చేసినవారే ఇప్పుడు పిలిచి మరీ సన్మానిస్తున్నారు. ఎవరైతే ఆ రోజు అల్లు అర్జున్ని తప్పుపట్టారో అందరికీ తన మార్కు చూపిస్తున్నాడు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డ్సులో అల్లు అర్జున్ని ఉత్తమ నటుడు కేటగిరీకి ఎంపిక చేశారు. పుష్ప 2 సినిమాలో అద్భుతంగా నటించినందుకు తెలంగాణ సర్కార్ అల్లు అర్జున్ని ఉత్తమ నటుడి కేటగిరీకి ఎంపిక చేసింది. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అంతేనా, ఐకాన్ స్టార్ అభిమానులు ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. నిన్నెవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పెట్టవచ్చు, నిన్ను విమర్శించి ఉండవచ్చు, వ్యక్తిగతంగా దూషించి ఉండవచ్చు, కానీ నీ ప్రతిభ విషయంలో మాత్రం నీకు శత్రువులు సైతం సలాం కొట్టాల్సిందే అంటూ ఎలివేషన్స్ ఇస్తున్నారు ఐకాన్ ఫ్యాన్స్. అంతేకాదు, ఈ అంశంపై రేవంత్ రెడ్డిపై కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్పై కోపం ఇప్పటికీ ఉండి ఉండొచ్చేమో, కానీ ఆయన కోపాన్ని ప్రతిభ విషయంలో వివక్ష చూపించలేదు. ఇది ఎంతో మెచ్చుకోదగ్గ విషయమంటూ అల్లు అర్జున్ అభిమానులు, నెటిజన్స్ కొనియాడుతున్నారు. అంతేనా, అల్లు అర్జున్కి ఉత్తమ నటుడిగా అవార్డు ప్రకటించటంతో ఆయనపై కానీ సినీ ఇండస్ట్రీపై కానీ తనకెలాంటి కోపం, పగ లేదని రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చినట్టయింది కూడా. అయితే గద్దర్ అవార్డులను రాజకీయ కోణాలు, వ్యక్తిగత సంబంధాలను బట్టి నిర్ణయించలేదని, జయసుధ నేతృత్వంలోని జ్యూరీ టాలెంట్ చూసి మాత్రమే అవార్డులు ప్రకటించింది తప్ప ప్రభుత్వ సిఫార్సులను బట్టి కాదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఇక్కడ ఇంకో ప్రశ్న అందరినీ వేధిస్తోంది.
అల్లు అర్జున్ ఈ అవార్డు తీసుకుంటాడా లేదా? అసలు అవార్డు ఫంక్షన్కి వస్తాడా? లేకపోతే ఆయనకు బదులుగా తన తండ్రి అల్లు అరవింద్ను పంపిస్తాడా? అసలు ఏం జరగబోతోంది అనేది అందరిలో ఓ సస్పెన్స్ క్రియేట్ చేస్తుంది. ఏం జరుగుతుందో తెలియాలంటే జూన్ 14న గద్దర్ అవార్డుల ప్రదానం వరకు వేచి చూడాల్సిందే. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ కలిసి ఒకే వేదికపై కనిపిస్తే మాత్రం అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి, రేవంత్ రెడ్డి ఫ్యాన్స్కి పండగే. అయితే అసెంబ్లీ సాక్షిగా తన క్యారెక్టర్ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెడుగా మాట్లాడటం అల్లు అర్జున్ ఎంతో బాధపడ్డాడు. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఈ ఈవెంటుకు వస్తాడో లేదో వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? అల్లు అర్జున్ అన్నీ పక్కన పెట్టేసి గద్దర్ అవార్డు తీసుకోటానికి వస్తాడని